సో బొటాక్స్ అనేది తీసుకోవచ్చు అని అంటున్నారు, కానీ 20 ఇయర్స్ నుంచే చాలామంది తీసుకోవడం స్టార్ట్ చేశారు. Is it really good for them?
20స్లోనే ఇప్పుడు మనము యాక్నే ట్రీట్మెంట్తో పాటు మనం రెటినాయిడ్స్ ఇస్తాం. As a dermatologist we'll start retinoids for them. అది ఈవెన్ యాక్నికి పనిచేస్తుంది, అలాగే మన యాంటీ ఏజింగ్కి కూడా పనిచేస్తుంది అనమాట.
హెయిర్ ట్రాన్స్ప్లాంట్ గురించి ఇందాక చెప్పినట్టుగా కొంతమంది డాక్టర్స్ తెలియక ఎలాంటి ట్రీట్మెంట్స్ చేస్తారో తెలియదు కానీ చాలామంది చనిపోయిన న్యూసెస్ మనం చూస్తూ ఉన్నాము. సో ఏంటంటే హెయిర్ ట్రాన్స్ప్లాంట్ అనేది అంత ప్రమాదకరం అంటారా?
So choosing your doctor is also very very important. As you choose, మనం హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేసుకున్నామే అనుకున్న స్టార్ట్ చేసినప్పుడు choose the right person who is eligible, who is qualified to do your hair transplant. That is what is very important is one thing.
So ఈ వింటర్ సీజన్లో హెయిర్కి స్కిన్కి ఎట్లాంటి ట్రీట్మెంట్స్ తీసుకోవాలి, మనం ఇంట్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సన్ స్క్రీన్ కూడా వదిలేస్తారు కొంతమంది ఈ టైంలో, ఎందుకు ఎండలేదు కదా అని. But it is not like that. Sun is always there. So you have to apply good sunscreen even in the winters.
నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లేయర్ స్కిన్ క్లినిక్ నుంచి డాక్టర్ స్వాతి, మెడికల్ డైరెక్టర్. మరి మాట్లాడదాం స్వాతి గారితో ఈ హెయిర్ అండ్ స్కిన్ గురించి పూర్తి వివరాలు. నమస్తే డాక్టర్.
నమస్తే అండి.
ఇందాక మీరు సన్ స్క్రీన్ గురించి చెప్పారు కాబట్టి, సో సన్ స్క్రీన్ మీద చాలా అపోహలు ఉన్నాయి. సన్ స్క్రీన్ యూస్ చేయడం వల్ల డి విటమిన్ లోపం, డెఫిషియన్సీ వస్తుంది, అండ్ అది వేసుకోవడం వల్ల ఎక్కువగా క్యాన్సర్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయని కొంతమంది వింటున్నారు. అది ఎంతవరకు నిజం అంటారు? నిజంగానే సన్ స్క్రీన్ ఎక్కువగా రెగ్యులర్గా రాసుకునే వాళ్ళు క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉందా?
<laughs> గుడ్ క్వశ్చన్ అండి. కానీ ఇప్పుడు ఏంటంటే జస్ట్ మనం ఫస్ట్ బేసిక్స్ తెలుసుకుందాం. సన్ స్క్రీన్ ఇప్పుడు మనకి వైటమిన్ డి గురించే మీరు అడిగారు. వైటమిన్ డి మనకి బాడీ ప్రొడ్యూస్ చేయడానికి 10 to 15 minutes ఎండలో ఉంటే సరిపోతుందండి. మనం ఎండలో మాడక్కర్లేదు throughout a day. And also మనము సన్ స్క్రీన్ రాసేది ఓన్లీ ఫేస్కి. Maximum people, practically speaking, they only apply a small amount of sunscreen only to the face, not even hands, legs ఎక్కడ అప్లై చేయరు, not even on the neck. So అంత సన్ స్క్రీన్ మనకు వైటమిన్ డి బ్లాక్ చేసే సన్ స్క్రీన్ మనం రాయాలి అనుకోండి, ఓ thick layer of sunscreen full body రాసి అండ్ మల్టిపుల్ టైమ్స్ అప్లై చేస్తే కానీ ఆ వైటమిన్ డి బ్లాక్ కాదండి. సో it and also ఇంకొక విషయం ఏంటంటే, అసలు సన్ స్క్రీనే రాయని ఫార్మర్స్లో వైటమిన్ డి డెఫిషియన్సీస్ ఎలా చూస్తున్నామండి మరి? It is completely like we cannot, it is not proven vitamin D మనకి తగ్గిపోతుంది అని. It is not proven with the sunscreen అది. And also next question, as you said, cancers వస్తాయా అని. So there is recently a study, కొన్ని products in sunscreen like avobenzone కానీ ఆక్సిబెన్జోన్ కానీ, which are demonized lately because they were studied in the labs on rats, okay? Human studies కాలేదు. ర్యాట్స్ మీద నార్మల్ కంటే కూడా ఒక 100 టైమ్స్ ఎక్కువ సన్ స్క్రీన్ని వాటికి ఇచ్చినప్పుడు they have seen rats లో క్యాన్సర్స్ చూసారు. అందుకని అప్పటి నుంచి these are been treated, కొన్ని products in the sunscreen, not completely. ఆ ప్రోడక్ట్స్ని మాత్రం బ్యాన్ చేశారు కంప్లీట్గా. సో అది మనం హ్యూమన్ స్టడీస్ లేవు టు సే that cancerous అవుతుంది అని. అండ్ అది ర్యాట్స్లోనే టెస్టెడ్ కాబట్టి we cannot say. But sunscreens వాడకపోతే వచ్చే స్కిన్ క్యాన్సర్స్ అయితే we have seen so many. So we have to see risk versus benefit ratio. It is all science అండి, it is all evolving.
So ఇంకా చాలామంది ఏం క్వశ్చన్స్ వేస్తారంటే, ఇంట్లో ఉండి కూడా సన్ స్క్రీన్ రాసుకోమని చెప్తున్నారు డాక్టర్స్, అసలు ఇంట్లో ఎండనే ఉండదు కదా, అసలు ఎందుకు అవసరమా అని అన్న ప్రశ్న మొదలవుతుంది.
అదే అండి, ఎండ లేదు కానీ మనం కంటిన్యూస్గా ఫోన్ అయితే చూస్తాం కదా, ల్యాప్టాప్ ముందే కూర్చుంటాము. విండో పక్కన కూర్చున్నా కూడా మనకు ఆ సన్ రేస్ పెనిట్రేట్ అవుతాయి window glasses through. And also వంట చేసే వాళ్ళకి కూడా ఆ వేడికి కూడా మనకి పిగ్మెంటేషన్ ట్రిగర్ అవుతుందన్నమాట. సో that's why ఇంట్లో ఉన్నప్పుడు కూడా అట్లీస్ట్ వన్ టైం అన్న సన్ స్క్రీన్ అప్లై చేయండి, because blue rays is real, sunscreen penetration is real. అందుకని పిగ్మెంటేషన్ మనకి ఎక్కువ అవుతుంది. And sun protection, photo damage అవ్వకుండా చూసుకోవడానికి, yes, we're advising you to go for sunscreen even at home.
And కొంతమంది SPF 30+ కొంతమంది 50+ ఇట్లా చెప్తా ఉంటారు కదా. So what you suggest exactly? అంటే సీజన్ని బట్టి మారుతుందా, స్కిన్ని బట్టి మారుతుందా, లేకపోతే మనం బయటికి వెళ్ళే సిచ్యువేషన్ బట్టి మారుతుందా?
Exactly. So depends on how frequently you are going also is one thing we have to see. SPF ఉంటుంది and also PA++, UVA, UVB రేడియేషన్ని మనం బ్లాక్ చేయాలండి. ఈ ఎప్పుడైతే SPF 30, 50, అండ్ మనకి 80 కూడా వస్తుంది ఇప్పుడు. 100 అయితే is not. ఈ మధ్యలో గ్యాప్ మనకి ఎక్కువ ఏమి ఉండదండి. పాయింట్ పర్సంటేజ్లో 99%, 98, 98.97% ఇలాగే ఉంటుంది. అంత పెద్ద డిఫరెన్స్ ఉండదన్నమాట. నార్మల్ మన స్కిన్లో ఏంటంటే మెలనిన్ కూడా సన్ ప్రొటెక్షన్ చేస్తుంది, మనలో ఉండే ఎక్కువ మెలనిన్. సో అందుకని you usually 30 to 50 సరిపోతుంది మనకి. సో అవి usually go for 30 to 50. ఏమన్నా ప్రొసీజర్స్ చేయడం, లేకపోతే ఎక్కువ బయటికి వెళ్ళే వాళ్ళు, సన్లో ఎక్కువ ఉండే టైం వాళ్ళు, yes, 50+ is always advised. And then PA 4+ కూడా we usually give to the patients అండి.
ఓకే. ఈ ఎస్‌పీఎఫ్ ఏదైతే ఉందో, మీరు అన్నట్టు సన్ స్క్రీన్ కొంతమందికి మార్కెట్లో తీసుకొచ్చి పెట్టిన తర్వాత వాళ్ళకి ఎలర్జీస్ రావడం, పింపుల్స్ రావడం, ఇంకేదైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తుంటాయి. సో ఎలా వాళ్ళ యొక్క సన్ స్క్రీన్ని వాళ్ళు రికగ్నైజ్ చేసి వాళ్ళు వాడాలంటారు?
That's when our <laughs> expertise comes అండి. You have to come down to the clinic to see what is your skin type first, and then accordingly మన ఫార్మ్యులేషన్స్ కూడా డిపెండ్ అయ్యి ఉంటాయి అన్నమాట. జెల్ బేస్డ్ వస్తుంది, వాటర్ బేస్డ్ వస్తుంది, క్రీమ్ బేస్డ్ వస్తుంది. సో డ్రై స్కిన్ వాళ్ళకి యూజువలీ క్రీమ్ బేస్డ్ సజెస్ట్ చేస్తాము. ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి మనము water based or like gel based ఇస్తామన్నమాట. So pores clog చేయకుండా, వాళ్ళకి పింపుల్స్ రాకుండా చూస్తామన్నమాట. అండ్ కొంతమంది ఆ వైట్ క్యాస్ట్ అనేది they don't like it. మనకి వేయగానే వైట్ కనిపిస్తుందండి, నాకు సన్ స్క్రీన్ వద్దు అంటారు.
వైట్.
But it actually physical sunscreen అనమాట వైట్ క్యాస్ట్ ఇచ్చేది. ఆ ఫిజికల్ సన్ స్క్రీన్ ఉన్నది కూడా మనం వైట్ క్యాస్ట్ రావద్దు అనుకుంటే we can mix కాంబినేషన్లో కూడా మనకి సన్ స్క్రీన్స్ వస్తాయి. లేదంటే we can go for chemical sunscreens అనమాట. So first come to us, let's diagnose what is it is your skin type, then we can choose according to your skin type. But basically I think these are the norms for non clogging, pores clog చేయని, నాన్ ఆయిల్ ప్రొడక్షన్, లైక్ దాని మీద ఉంటుందండి. For oily type of skin non pore clogging sunscreens అని ఉంటాయి. వాళ్ళకి more of acne prone skin వాళ్ళకి they can choose those sunscreens అనమాట.
ఇది వాళ్ళకి అంటే వాళ్ళకి తగ్గట్టు కాకుండా కనుక వేసుకున్నట్లయితే నిజంగానే ఈ పింపుల్స్, పిగ్మెంటేషన్స్ ఎక్కువ అవుతూ ఉంటాయా? యాక్నే?
ఎస్, డెఫినెట్లీ ఆ పోర్స్ క్లాగ్ చేయడము, వాళ్ళకి సెట్ అవ్వని సన్ స్క్రీన్ వాడుతున్నప్పుడు they acne flare up అవ్వడము అండ్ లైక్ న్యూవర్ కోమెడోన్స్ రావడము, అవన్నీ చూస్తామండి.
సో చూసారు కదండి, డాక్టర్ స్వాతి గారు చెప్పిన ఏవైతే ఉన్నాయో ఆ మిత్ సంబంధించి లేదంటే హెయిర్కి సంబంధించి, సో ఎగ్జాక్ట్లీ ట్రూ. అండ్ మీకు ఇంకా ఇలాంటి సందేహాలు ఏమన్నా డెఫినెట్గా మమ్మల్ని కింద కామెంట్ చేయండి. అలాగే లేయర్స్ స్కిన్ క్లినిక్కి సంబంధించి మనం ఈరోజు మాట్లాడుతున్నాం కాబట్టి డాక్టర్స్ దగ్గరికి వెళ్ళండి. మీ స్కిన్కి సంబంధించి మీరు ప్రాపర్ డాక్టర్ని కన్సల్ట్ అవుతే మీకు తగ్గట్టుగా వాళ్ళ ట్రీట్మెంట్ లేదంటే వాళ్ళు సజెస్ట్ చేయడం జరుగుతుంది. So thank you so much and will meet again. నమస్కారం.